Audio Jungle.
Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మొన్న నాలుగో తారీఖు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా శారీస్కి ఇంట్లోనే ఏ విధంగా గంజి పెట్టుకోవాలో వీడియోకి లక్ష మంది వ్యూస్ వచ్చారు, పన్నెండు వందల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నాకు చాలా సపోర్టింగ్గా ఉన్నారండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే నా ప్రతి వీడియోకి అందరూ like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు మనం చేసుకోబోయేది మష్రూమ్ మసాలా కర్రీ. సూపర్గా ఉంటుంది. ఈ మష్రూమ్ మసాలా కర్రీ మనకు రోటీకి, జొన్న రొట్టెకి, నాన్కి, బటర్ నాన్కి, అలాగే వైట్ రైస్కి, ప్లెయిన్ రైస్కి, జీరా రైస్కి, బగారా రైస్కి సూపర్గా ఉంటుందండి. ఇది చేసుకొని తిని ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈరోజు మనము మష్రూమ్ మసాలా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనము మష్రూమ్ మసాలా కర్రీ చేసుకుంటున్నాం. చూడండి, ఎంతో గుమగుమలాడే ఈ మష్రూమ్ మసాలా కర్రీ రోటీకి, పూరీకి, చపాతీకి, బటర్ నాన్కి, నాన్కి, ప్లెయిన్ రైస్కి, కలర్ రైస్కి, అలాగే జీరా రైస్కి, అన్ని రకముల వాటికి ఎంతో ఉపయోగపడుతుంది. టేస్టీ టేస్టీ నాన్ వెజ్ని మించిన మష్రూమ్ మసాలా కర్రీ. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా, రండి చూసేద్దాం. ఈరోజు మనము మష్రూమ్ మసాలా కర్రీ చేసుకుందామండి. ఇవి చూడండి, మనం మష్రూమ్స్ ఇలాగా నల్ల నల్లగా ఉన్నాయి కదా, ఈ మష్రూమ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు టొమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక రెండు మూడు లవంగాలండి, అలాగే జీడిపప్పు, కొద్దిగా నిమ్మకాయ, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా. ముందుగా ఈ మష్ మష్రూమ్స్ను ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది పక్కన పెట్టేసుకుందామండి. చాలామందికి మష్రూమ్స్ క్లీన్ చేసుకోవడం తెలియదు కదా. ఇవి చూడండి, ఒక బౌల్లో వేసుకుందాం ఈ మష్రూమ్స్ని. ఇప్పుడు ఒక బియ్య పిండి అండి, ఏదైనా రైస్ ఫ్లోర్ మీ ఇష్టం, గోధుమ పిండి అయినా సరే, మైదా పిండి అయినా సరే, నేను బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండిని ఈ విధంగా వేసుకొని బాగా వీటికి కోట్ చేసుకొని ఒక్కొక్కటి ఇలాగా రుద్దుకోవాలి. చూడండి, దీనిపైన అంతా ఇలాగా పాచి కానీ ఇట్లా ఫ్రీజ్ చేసి ఉంటారు కదా, దీనిపైన ఉండేదంతా మురికి పోయి నీట్గా మష్రూమ్స్ తెల్లగా ఉంటాయి. చూడండి ఎలా వస్తుంది మీకు. ఒక్కొక్క మష్రూమ్ ఇలాగా రుద్ది పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో పైన అంతా ఫంగస్ ఉంటుంది కదండి, ఈ ఫంగస్ అంతా పోయి నీట్గా తెల్లగా మష్రూమ్స్ బాగా వస్తాయి అన్నట్టు. మనం ఇక చూడండి ఎలా వచ్చేస్తుంది. మష్రూమ్స్ ఉన్నాయి, అలానే గట్టిగా రుద్దకండి, ఇవి కొద్దిగా స్మూత్గానే ఉన్నాయి, ఊడిపోతున్నాయి అన్నట్టు. చూడండి ఇలాగా అన్నీ ఇలానే మనం క్లీన్ చేసుకుందాం.
చూడండి, ప్రతి ఒక్క మష్రూము ఇలాగే, ఇవి చిన్నగా ఉన్నాయని చెప్పేసి నేను కట్ చేయడం లేదు. ఒక్కొక్కటి ఇలాగ బాగా రుద్దుకొని వాటర్ పోసుకొని కడిగేసుకోవాలి ఈ బియ్యం పిండిని. ఇప్పుడు చూడండి, ఇలాగ రుద్దేసుకుందాం వాటర్లో కూడా. చూస్తుందా ఎన్ని నలకలు ఉన్నాయో చూడండి, ఇదంతా ఎంత మట్టి ఉన్నాయో. మనం మామూలుగా కడిగితే మష్రూమ్స్ ఇలా రావండి. అందుకోసానికి ఇలా బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదే కానీ ఇలాగా వేసి బాగా రుద్ది ఈ నీళ్ళని వంపేసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పోసి మనము కడుక్కుందాం నీట్గా. తెల్లగా బాగుంటాయండి. ఇప్పుడు ఈ నీళ్ళు పంపేస్తాను నేను. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో మష్రూమ్స్, తెల్లగా. ఇట్లా అంటే దీని మీద చూడండి ఏమీ లేవు, అంత నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేసుకోవాలో మనం చూసేద్దాం. నేను వీటిని ఏం కట్ చేయటం లేదండి, ఇవి చిన్నగానే ఉన్నాయి కదా, కొద్దిగా లావు ఉన్న వాటిని మాత్రమే కట్ చేస్తాను, మిగతా వాటిని ఏం కట్ చేయను. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి టొమాటోలు అండి, ఈ టొమాటోలు ఇందులో వేసుకుందాం. అన్నీ పచ్చివేనండి. అలాగే జీడిపప్పు, తర్వాత లవంగాలు, ఒక యాలక్కాయ, దీంట్లోనే ఉప్పు, కారం, వెల్లుల్లి ఇవన్నీ వేసుకుందాం. ఒక రెండు పచ్చిమిర్చి, ఇంకా ఉప్పు కారం వేస్తానండి. రుచికి తగినంత, కూరకు తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు ఇది మూత పట్టేసుకొని మెత్తగా కాటుకలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి, ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో ఓన్లీ ఉప్పు మాత్రమే వేసుకున్నాము, కారం అవన్నీ ఏం వేసుకోలేదండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో మనము చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నూనె వేడి చేసుకుందామండి. మష్రూమ్స్ని వేయించుకోవాలి. ఆయిల్ వేడెక్కింది, వేడయ్యేదాకా వేడి చేద్దాం. ఇప్పుడు ఇవి పెద్ద పెద్దగా ఉన్న వాటిని కొద్దిగా ఇలాగా కట్ చేసుకుందాం. చిన్న వాటిని మాత్రం అవసరం లేదండి, పెద్దగా ఉన్నటివి మాత్రమే ఇలాగా శుభ్రంగా కడిగి పెట్టుకునేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ మష్రూమ్ మసాలా కర్రీ చపాతీకి, పూరికి, రోటీకి, నాన్కి, బటర్ నాన్కి, అలాగే కలర్ రైస్కి, ప్లెయిన్ రైస్కి, జీరా రైస్కి, వైట్ రైస్కి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. నా ప్రతి వీడియోని మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ లైక్సే నాకు శ్రీరామ రక్ష అని చెప్పాను కదండి. చాలామంది చూస్తున్నారు, లైక్స్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మనం వేయించుకుందాం, లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని కొన్ని మష్రూమ్స్ వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మనం ఆల్రెడీ మసాలా ఒకసారి ఇలాగా అన్నీ ఫ్రై చేసుకుందాం. చాలా బాగుంటుందండి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. అలాగని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, పేపర్ లాగా పల్చగా అయిపోతే బాగుండదు. అందుకే ఇవి చిన్నగా ఉన్నాయని నేను కట్ చేయలేదు. ఇప్పుడు కొద్దిగా వే వేగనిద్దాం. స్టవ్ పెంచేసుకొని వే వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం వీటిని.
ఇవి బాగా వేయించుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఇలా వేగినాయి కదా, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇదే ప్లేట్లో వేసేసుకుందాం. దగ్గరికి అయితే పల్చగా ముడుచుకుపోతాయి. ఇవి ఆల్రెడీ చిన్నగా ఉన్నాయి కదా, అందుకోసానికే నేను ఇలాగా వేయిస్తున్నాను. వేయించుకుంటే కర్రీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నీళ్లు ఉన్నాయి కనుక చిటపటమంటుంది. ఈ నీళ్ళని ఎగిరి ఎగిరిపోయే వరకు వెయిట్ చేద్దాం మనం. తర్వాత ఇదే ప్యాన్లో కొంచెం నీళ్లు ఉన్నాయి, ఎగిరిపోనియండి.
చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా వేయించుకుందాం. కొద్దిగా వాటర్ వాటర్ ఉన్నాయి కదా, అందుకోసానికే ఇవి టైం పడుతుంది. కొద్దిగా స్టవ్ పెంచేసుకుందాం. కరివేపాకు ఇవన్నీ బాగా వేగిపోవాలండి. ఉల్లిపాయలు మెత్తబడే వరకు, ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేద్దాం. మనం ఆల్రెడీ కర్రీలో వేసుకుందాం. ఏమంటే ఉల్లిపాయలు స్వీట్ రాకుండా తొందరగా ఉడికిపోతాయి. కొద్దిగా ఉల్లిపాయలు మగ్గే వరకు. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందాం. పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందామండి. తర్వాత పసుపు పసుపు వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదా, స్టవ్ సిమ్లో పెట్టి మనం ఇంతకుముందు టొమాటో పేస్టు అలాగే జీడిపప్పు ఇవన్నీ పట్టుకున్నాం కదా, అది గ్రేవీ ఇందులో పోసేసుకొని మగ్గనిద్దాం. ఇది చూడండి, ఇంతకుముందు మనం పట్టుకున్న టొమాటో పేస్టు దీంట్లో వేసేద్దాం. ఇది పచ్చి, అన్ని పచ్చివే కనుక మనం పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకుందాం. నూనె పైకి తేలుతుంది చూడండి. ఈ విధంగా బాగా కలిపి మూత పెట్టేసుకుందాం. ఇదంతా కొద్దిగా వాటర్ పోసి వావ్, ఇప్పుడు చూడండి ఉడుకుతుంది బాగా. ఇప్పుడు మనం కారం, ఉప్పు ఇవన్నీ వేసుకుందాం. అడగంటనీయకుండా ఇట్లా నూనె పైకి తేలిందంటే మనకు ఇది బాగా గ్రేవీ ఉడికిపోయిందని అర్థమండి. మసాలా గ్రేవీ అని చెప్పాను కదా. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకుందాం. ఫ్రెష్ పెరుగు అండి, పుల్లగా లేకుండా బాగా ఉండే పెరుగు వేసుకుందండి. పెరుగు వేసిన తర్వాత సిమ్లో పెట్టుకుందాం, ఎందుకంటే ఎక్కడ ఉండలు లేకుండా బాగుండాలి. తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర ఇవన్నీ వేసుకుందాం. ఇప్పుడు చూడండి కారం వేసుకుందాం. రుచికి తగినంత కారం వేసి బాగా కలుపుకుందాం. కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు ధనియాల పొడి కొద్దిగా మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ వాటర్ వేసేద్దామండి. చిక్కగా అయిపోయింది. ఈ మిక్సీలోనే వాటర్ పోసి పెట్టాను. బాగా మరగనిద్దామండి. చూడండి ఎంత బాగుందో మసాలా గ్రేవీ. పూరీకైతే ఎంత సూపర్గా ఉందో, పిల్లలు ఇష్టంగా తింటుంటారు. ఎప్పుడు మటన్ చికెన్ కాకుండా ఇది కూడా చాలా బాగుంటుంది కదండి. పుట్టగొడుగులది కూడా మంచిది ఆరోగ్యానికి కూడా. ఇలాగా కొద్దిగా మగ్గనిద్దాం. ఇప్పుడు గ్రేవీ ఉడికింది కదా, వావ్ చూడండి గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు మనము ఈ మష్రూమ్స్ వేసేసుకుందాం. వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నీ వేయించుకొని బాగా కలుపుకుందామండి. కూర మంచి వాసన వస్తుందండి, అద్దరిపోతుంది కర్రీ. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఇలాగే చిక్కగా ఉండాలి. ఇప్పుడు కొత్తిమీరది కొత్తిమీర వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి కొద్దిగా గరం మసాలా, కసూరి మేతి వేసి దించవచ్చు, కనిపిస్తలేదు చూద్దాం. బాగా కలుపుకుందామండి. వావ్ చూడండి ఎంత గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు కర్రీ రెడీ అయిందేమో చూద్దాం. వావ్ చూడండి గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు మనం కసూరి మేతి వేసుకొని దించేసుకుందాం. చూడండి కొద్దిగా ఇలాగ నలిపి ఎంత బాగుందో. ఈరోజు నేను ప్లెయిన్ రైస్లోకే తింటున్నానండి. పూరికి సాయంత్రం జొన్న రొట్టె చేసుకుంటాను, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కలుపుకొని గుమగుమలాడిపోతుంది, ఎంత బాగుందో కలర్ఫుల్గా కదా. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో వేసుకుందామండి. చూడండి మష్రూమ్ మసాలా కర్రీ ఎంత బాగున్నాయో మష్రూమ్స్ చూడండి, మీకు కనిపిస్తున్నాయా? చూడండి టేస్టీ టేస్టీ గుమగుమలాడే మష్రూమ్ మసాలా కర్రీ. ఇప్పుడు టేస్ట్ చేద్దామా?
టొట్టటాయ్! వావ్, వాసన అద్దరిపోతుంది. ఘుమఘుమలాడే మష్రూమ్ మసాలా కర్రీ. ఈ కర్రీ వెజ్కి, నాన్ వెజ్కి, అలాగే రోటీకి, పులావ్కి, రైస్కి, జీరా రైస్కి, జొన్న రొట్టెకి, చపాతీ పూరికి అన్నిటికీ సూపర్ ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేశానండి, ఎలా ఉందో. ఓన్లీ రైస్ పెట్టుకొని తింటాను. ఈరోజు మా ఇంట్లో ప్లెయిన్ రైసే. వావ్, సూపర్ ఉందండి. మటన్ కూడా పనికిరాదు. ఎప్పుడు మటను చికెన్ కాకుండా ఇలాంటి మష్రూమ్ మసాలా కర్రీ చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.